Hello everyone, welcome to R K tutorial. Friends, మనకి ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ కళాశాల నుంచి ఒక మంచి నోటిఫికేషన్ విడుదల కావడం జరిగిందండి. ఒకే జిల్లాలో చాలా భారీ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. అందులో junior assistant, office subordinate, general duty attender ఇతర ఉద్యోగాలు ఉన్నాయి. Tenth, inter, Degree ఏది చేసినా కూడా మీరు ఎలిజిబుల్గా చెప్పుకోవచ్చు. సాలరీస్ కూడా బాగానే ఉండడం అయితే చూడవచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దామండి. ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందరూ డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, హలో ఆల్, మన RK Tutorial ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరి నూతన సంవత్సరం మరియు క్రిస్మస్ పర్వదిన సందర్భంగా తొంభై శాతం డిస్కౌంట్లతో అన్ని కోర్సులపైన ఆఫర్ అయితే ప్రజెంట్ ఉందండి. మరి any test series ninety nine rupees మాత్రమే అండి. ఫుల్ టెస్ట్ సిరీస్, ఒక్క టెస్ట్ కూడా ఒక్క సబ్జెక్ట్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. One year validity. Any full course అండి. గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, డిఎస్సి కావచ్చు, పోలీస్ కావచ్చు, అన్ని కోర్సులపైన మరి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ఐదు వందల రూపాయలతో అందిస్తున్నాము. మన టెస్ట్ సిరీస్లో యాభై వేల ప్రశ్నలతో ఉంటుందండి. ప్రతిరోజు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ ఆరు వందలకు పైగా టెస్టులు ఉంటాయి. ప్రతిరో ప్రతి టాపిక్ పైన ఉచిత పీడిఎఫ్ కూడా అందజేయడం జరుగుతుంది. ఎగ్జామ్ టైంలో టెన్ టాప్ టెన్ గ్రాండ్ టెస్టులు కూడా అందజేయడము జరుగుతుంది. ఓకేనా? ఏపీ సచివాలయం, group two, animal husbandry, police ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా కూడా సో హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే చెప్పించామండి. ముందుగా డెమో చూడండి. డెమో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి friends. Okay, app link video డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ముందుగా మన యాప్ డౌన్లోడ్ చేయగానే మీకు ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుందండి. హోము, స్టోర్, చార్ట్స్ అని కనిపిస్తాయి. హోమ్ బటన్ పైన క్లిక్ చేయగానే మన ఛానల్లో మన యాప్లో ఉన్నటువంటి అన్ని కోర్సెస్ మీకు ఇక్కడైతే కనిపించడము జరిగింది. చాట్ ఆప్షన్ దగ్గర నాతో డైరెక్ట్గా మీరు చాట్ చేయవచ్చు. సో ఏదైనా ఒక కోర్స్ ఓపెన్ చేయగానే మీకు ఓవర్వ్యూ కంటెంట్ కనిపిస్తుంది. కంటెంట్ పైన క్లిక్ చేయగానే మీకు అన్నీ కూడా క్లాసెస్ అయితే ఓపెన్ అవుతాయి. మీరు ముందుగా డెమో చూడాలంటే ఏదైనా కోర్స్ ఓపెన్ చేసి ఓవర్వ్యూ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి ఫ్రీ కంటెంట్ అని కనిపిస్తుంది. సో అక్కడ నుంచి మీరు ప్రాక్టీస్ చేసి మీకు నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. ఓకేనా? All the best everyone. మంచి ఆఫర్ ఉపయోగించుకోండి. సో గాయస్, ఈ నోటిఫికేషన్ మనకి Government of Andhra Pradesh Health and Medical Department నుంచి విడుదల కావడం జరిగింది. మరి ఎక్కడంటే వివిధ మెడికల్ కాలేజెస్లు అండి. గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి గౌట్ మెడికల్ కాలేజ్ మరియు superintendent of Govt Medical Hospital, principal of College of Nursing and Nursing కాలేజీలో కూడా మరి అన్నీ కూడా కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ బేసిస్లో భర్తీ చేయడానికి మరి అప్లికేషన్స్ అయితే ఇన్వైట్ చేస్తున్నారు. ముప్పైవ తారీఖు డిసెంబర్ లాస్ట్ డేట్గా అయితే ఇక్కడ తెలియచేయడం అయితే జరిగింది. ఓకేనా? Proforma of application will be available on website అంటూ కూడా క్లియర్గా ఇవ్వడం అయితే జరిగిందండి. ఫిల్ చేసినటువంటి అప్లికేషన్ని సో Submission of physical application five P M thirty twelve twenty twenty three. Filled in application shall be submitted in the specific counter in a principal G M C Guntur and candidates are advised to apply as soon as possible అంటూ తెలియజేశారు. అంటే మాన్యువల్గా డైరెక్ట్గా మీరైతే ఫిజికల్గా వెళ్ళి అప్లికేషన్ అయితే ఇవ్వాల్సిందిగా మరి మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఓకేనా? Government medical college principal Guntur. ఓకేనా? అందరూ కూడా గమనించాలి. మరి ఏ ఏ ఖాళీలు ఉన్నాయండి? ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ నాలుగు ఉన్నాయి, ముప్పై రెండు వేల జీతం. అనస్థీషియా టెక్నీషియన్ రెండు, ముప్పై రెండు వేల జీతం. బయోమెడికల్ టెక్నీషియన్ ఒకటి, ముప్పై రెండు వేల జీతం. సిటీ స్కాన్ టెక్నీషియన్ ముప్పై రెండు వేల జీతం. ఈసీజీ టెక్నీషియన్ ఒకటి, ముప్పై నాలుగు వేల జీతం. Radiation safety officer medical physicist ఒకటి, అరవై ఒక్క వేల జీతము. నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్ ఒకటి, ముప్పై నాలుగు వేల జీతము. న్యూక్లియర్ మెడిసిన్ టెక్నీషియన్ రెండు, అరవై ఒక్క వేల జీతము. రేడియోగ్రాఫర్ రెండు, ముప్పై ఐదు వేల జీతము. రేడియోగ్రఫీ టెక్నీషియన్ ఆరు, ముప్పై రెండు వేల జీతము. ఈఎంటీ టెక్నీషియన్ ఒకటి ఉంది, ముప్పై ఏడు వేల జీతము. ఆఫీస్ సబార్డినేట్ are attenders ఏడు ఉన్నాయండి, పదిహేను వేల జీతము. జనరల్ డ్యూటీ అటెండర్స్ ముప్పై ఒకటి ఉన్నాయండి, పదిహేను వేల జీతము. స్టోర్ కీపర్ ఒకటి ఉంది, పదిహేను వేల జీతము. మౌల్ టెక్నీషియన్ ఒకటి ఉందండి, ఇరవై ఒక్క వేల జీతము. సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ ఒకటి ఉంది, ముప్పై నాలుగు వేల జీతము. పర్సనల్ అసిస్టెంట్ అండి ఒకటి ఉంది, పద్దెనిమిది వేల ఐదు వందలు. Junior assistant cum computer assistant నాలుగు ఉన్నాయి, పద్దెనిమిది వేల ఐదు వందల జీతము. Data entry operator or computer operator మూడు ఉన్నాయండి, పద్దెనిమిది వేల ఐదు వందల జీతము. నెక్స్ట్ చూసినట్లయితే అసిస్టెంట్ లైబ్రేరియన్ ఒకటి ఉందండి, ఇరవై వేల జీతము. హౌస్ కీపర్ are warden రెండు ఉన్నాయి, పద్దెనిమిది వేల జీతము. క్లాస్ రూమ్ అటెండర్ ఒకటి ఉంది, పదిహేను వేల జీతము. డ్రైవర్స్ హెవీ వెహికల్ నాలుగు ఉన్నాయండి, పద్దెనిమిది వేల ఐదు వందల జీతము. డ్రైవర్స్ ఒకటి ఉందండి, ఇరవై మూడు వేల జీతము. ఆయా ఒకటి ఉంది, పదిహేను వేల జీతము. ల్యాబ్ అటెండర్ ఒకటి ఉంది, పదిహేను వేల జీతము. ఓటీ టెక్ని అసిస్టెంట్ నాలుగు ఉన్నాయి, పదిహేను వేల జీతం. ప్లంబర్ ఒకటి ఉంది, పదిహేను వేల జీతం. మొత్తము తొంభై నాలుగు ఖాళీలు ఉన్నాయండి. ఒకే జిల్లాలో తొంభై నాలుగు ఖాళీలు ఉండడం అయితే మనము చూడవచ్చు. ఓకేనా? మరి విత్ ఇన్ టూ మంత్స్లో, ఓకే, వన్ అండ్ హాఫ్ మంత్లోనే మీరు జాబ్లో అయితే ఉండడాన్ని మనము చూడవచ్చు. ముప్పైవ తారీఖు లాస్ట్ డేట్గా చెప్పుకోవచ్చండి. Tenth Inter Degree చేసిన వారు కూడా వీటికైతే ఎలిజిబుల్గా చెప్పుకోవచ్చు. అటెండర్కి కేవలం పదో తరగతి ఉంటే సరిపోతుంది. జనరల్ డ్యూటీ అటెండర్కి పదో తరగతి ఉంటే సరిపోతుంది. డేటా ఎంట్రీ ఆపరేటర్, జూనియర్ అసిస్టెంట్కి Degree విత్ పీజీడీసీ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక రిమైనింగ్ వాటికి కొంచెం మెడికల్ డిపార్ట్మెంట్లో వాటికి డిప్లొమా అయితే అవసరము. ఓకే, అందరూ కూడా గమనించాలి. అప్లికేషన్ ఫామ్ కూడా ఇస్తాను. ఫీ వచ్చేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫీ వచ్చేసి మూడు వందల రూపాయలు అయితే ఉందండి. S C, S T, E W S, physically handicapped వరకు ఎగ్జామ్షన్ ఏమీ కూడా లేదు.
ఓకేనా? మరి ఫీ అనేది డీడీ తీపించాలి. ఓకేనా? ప్రిన్సిపల్ జిఎంసి గుంటూరు అనే పేరు మీద తీయంటే అంటే ఏ బ్యాంకులోనైనా మీకు డీడీ ఇస్తారో అప్లికేషన్తో ఫామ్తో పాటు అది కూడా పంపించాలి. ఓకేనా? ఎస్సీ ఎస్టీ బీసీ అంటే పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వారు eligible. S C S T B C E W S అభ్యర్థులకు ఐదు సంవత్సరాల వయోపరిమితిని కల్పించడము జరిగింది. కంప్లీట్గా మెరిట్ బేసిస్లో వీటిని భర్తీ చేస్తారు. ఎలాంటి ఎగ్జామ్ కానీ ఎలాంటి ఇంటర్వ్యూస్ కానీ వీటికి కండక్ట్ చేయడము ఉండదు. సో అప్లికేషన్ ఫామ్ మీకు అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంది. సో లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. Thank you for support. Bye.